చూసింది ఆ అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది డౌట్ సైట్ అక్కడ ప్లాస్ ఎంత జీహెచ్ఎంసీ నామ్స్ ఏంటి సైట్ దగ్గర ఎవరున్నారు పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది నేను అడిగిన డీటెయిల్స్ లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం సర్లా రిజిస్టర్ తీసుకుంటా సెల్ఫీ తీసుకుని రమ్మంటే సెల్ఫీ కాదు సర్ల గారు సేల్స్ రిజిస్టర్ రమ్మన్నారు సకల కళ వల్లభులున్నారు ఇక్కడ రే నువ్వు ఇండియాకి వచ్చావు గాని ఇంటికి రావా వస్తన్న మా చిన్న పని ఉంది అవగనే చేస్తాగా రెండేళ్లుైంది నువ్వు ఇంటికి వచ్చి మొబైల్ స్క్రీన్ లో తప్ప బయట కనపడవా ఏయ్ కాల్ చేస్తాను రేయ్ రేయ్ బాబు parlare దండి అన్ని ఊనేలలో చూసుకున్నా సరే వెళ్ళి చుపులు కానీ కాఫీ కొచ్చాను బాబు బయటికి రాదునే బ్యాగులు అప్పు నాడు పెళ్లి చూపులు కెఫెలోనా హహా లేట్ అయిన పర్లేదు కొంచెం గా చెప్తారా వినడానికే వెరైటీగా ఉందండి కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి మీకు ఏమైనా అయి ఉంటే నాకేం అవలేదుగా సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వు వచ్చావు సరే నేను వెళ్తాను నేను డ్రాప్ చేస్తానండి ఆహా వద్దు బాబు పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతాను సరే జూబ్లీ హిల్స్ బాయ్ బాబు బాయ్ అండి ఇది మన ప్రపోజ్ సైట్ సార్ షాద్ నగర్ లో ఇక్కడే ఉన్నాం అనుకోండి ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్ గా చూస్తారు అది బ్రా నుంచి వచ్చామనుకోండి ఇంపార్టెంట్ అని ఇతర పెట్టేసుకుంటారు మీరేం పెద్ద ఫీల్ అవకండి కిషోర్ గారు థ్యాంక్ యూ అండి మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపాడి నుంచి వచ్చిన పెద్ద తేడా ఉండదు విదేశీ సరుకు కదా హ్యాష్ ట్యాగ్ మోజు భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి మేడం ఆల్రెడీ వాళ్ళు ఇన్ఫార్మ్ చేశాం సార్ మీకు కూడా ఒకసారి చెప్పండి బయ్య జెన్యున్ క్వశ్చన్ వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా జస్ట్ బిల్డప్ ఇంకొకటి తీసుకురామను వన్ సెకండ్ సార్ ఇందు మార్కర్ ఇంపార్టెంట్ మార్కర్ తీసుకురామ్మా అది ఇవ్వడానికి అంత కష్టపడింది అంటే ఖచ్చితంగా ఇష్టమే ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ సార్ వెళ్ళు పాలు వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మనరత్నం సినిమాగా బార్ డార్క్ అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాగా బాగా రిచ్ ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద దర్శకత్వ పర్యవేక్షణ ఎవరు మన భూపతి గారా ఆయన అదిగో మాటలోనే వచ్చారు ఈయన డెఫినెట్ గా సెంచరీ కొట్టేస్తాడు ఎప్పుడు చూడు భయే ఈవిడెళ్లి ఆయన పలకరిస్తుంది ఆయన రిప్లై పగలబడి నవ్విస్తుంది అంత నవ్వింది కదా జీతం ఇస్తాడు కదా ఆయన ఏం మాట్లాడినా అదే తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర మీరు కలపచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్టు ఆర్టిస్ట్ చూడొద్దు ప్లీజ్ సైట్ చూడడానికి ఎప్పుడూ వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ వీళ్ళకి సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడరా నువ్వు కాసేపు లేకపోతే క్షత్రులు వచ్చి చొరబడ్డానికి పులిహోర రాజా నా కర్ర వెళ్దామా ఎవరి కార్లో వాళ్ళు వెళ్తే ప్రాబ్లం ఏంటి అంటే నాకు అడ్రస్ తెలియదు కదా కిషోర్ నువ్వు వీళ్ళతో రాయా మీ మేడం బాగా స్ట్రిక్ట్ అనుకుంటా పర్లేదు భయ ఓపెన్ గా మాట్లాడేసి బా పొగర్ అనుకుంటా పొగర్ బోర్లుగా కనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్ లో ఆవిడ విన్నర్ తెలిసే ఇంకా పెళ్లి అయినట్లేదు ఎవరు చేసుకుంటారు అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ అవచ్చేమో కానీ ఆ ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి భయో కరెక్ట్ నైస్ శారీ సై చూద్దామా నైస్ శారీ హే మీ బాస్ ఏంటి భయ్య ఏడార్లు ఐస్ తయారు చేద్దామని చూస్తున్నాడు హలో అవును భూమి ఈ ఎక్కువ ఫ్రెండ్లీ ఏంటి ప్రపంచం మొత్తాన్ని నొక్కదానమే మార్చేద్దాం ఏ నీకేమైనా ప్రాబ్లమా హే ఎందుకంత సీరియస్ ఐఎమ్ జస్ట్ కిడ్డింగ్ అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికి పుట్టారు బయ్యా ఎవ్రీ బాలు సిక్స్ కొట్టి బ్యాట్స్మెన్ చూసావా మావాడు కొడతాడు ప్రతి బాల్ నో బాల్ ఇచ్చి ఆ చూసావే చూసావా ఆవిడ ఇస్తుంది అమ్మా టిఫిన్ ఏం చేసావా ఏమైంది మౌనవ్రత మౌనవ్రతమా అది ఇప్పుడు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే ఈ వ్రతం ఏదో రోజు చేయమని చెప్పు మనకి మన శాంతిగా ఉంటుంది నేను మాత్రం మా అమ్మ నీలా కష్టపెట్టను ఎవడు ఫస్ట్ లవ్ ఇస్తే త్రస్తే వాడినే పిల్చేసుకుంటా ముందు నువ్వు పక్క తడపడం మాను పెళ్లి తర్వాత చేసుకోచ్చు వీలఎవరు హీరోయిన్ల ఫోటోలు మీ ఇంట్లో పెళ్ళి కొడుకుల ఫోటోలు కాకుండా ఇంకేం ఈ అబ్బాయి ఎవరు ఇంత బాగున్నాడు ఏంట నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు ఏంట్రా ఎవరు చీటింగ్ ఏమైంది కట్టేసింది రాక్షసి ఏయ్ ఏంటిది అదే మన శ్రీధర్ లేడు అవసరం బట్టి వెళ్ళాడు వాడి కూతురు పెళ్ళంట వాడు కాడిచ్చాడు మనం పెళ్ళికి రావు దీనికి ఓలీలీ ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేసే అది శుభలేఖ ఏడుస్తూ చదువుకు వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్లకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి లింక్ పెట్టకు నీ పెళ్లి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్లటమే మానేసనీ అరే పెళ్లి చేయడానికి నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాఖని తిరగడానికి మౌనవ్రతం చేస్తున్నా నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్నా ఆ నోట్లు కూడా ఊహించు Jeg gjorde ikke det. ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పద్దెనిమిది ఇప్పుడు నాకు స్టాక్ లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తిక్ కమ్ టు మై క్యాబిన్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి వాటిని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం నేను మేడం అగ్రిమెంట్ సరిగా చదివినట్లేదు అనుకున్న టైం పంపించలేదు అనుకో తీసుకున్న వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒక్కొనే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి గంటేయండి ఇలాంటి అమ్మాయిని కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది ఏంటి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా